Hi friends, welcome back to SREE collections. ఈరోజు కూడా కట్ పీసెస్ తీసుకొచ్చాను. ఇప్పుడు మీకు ఇవన్నీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ చూపించేటి అన్ని కట్ పీసెస్ మల్ మరియు తక్కువ ప్రైస్లో మీకు వచ్చేస్తాయి. ఇవి మీకు లాంగ్ ఫ్రాక్స్, లెహెంగాస్కి మంచిగా చాలా బాగా యూజ్ అవుతాయి. చున్నీలకు కూడా యూజ్ చేసుకోవచ్చండి. మంచి క్రాప్ టాప్కి చున్నీస్ కూడా యూజ్ అవుతాయి. అన్నీ three meter, three and half, four meter bits అండి. ఇవన్నీ మీకు ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను. మంచి ఫ్రాక్స్కి, చిన్నపిల్లలకి, లెహెంగాస్కి యూజ్ అవుతాయి. చూడండి, ఇది వచ్చేసి మంచి పింక్ కలర్ బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్ ఉంటుంది. చూడండి, మొత్తం పై వైపు వైట్ కలర్ ఉంటుంది, స్మాల్ బార్డర్ వస్తుంది. ఇది మొత్తం ప్రింట్ అండి, వీవింగ్ కాదు, మొత్తం ప్రింట్ తోటి వస్తుంది. క్లాత్ వచ్చేసి చాలా సాఫ్ట్గా ఉంటుంది. క్లాత్ వచ్చేసి చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇది దీని ప్రైస్ వచ్చేసి అది ఫోర్ మీటర్ బిట్ అండి, only one forty nine free shipping. Next one వచ్చేసి మంచి గ్రీన్ కలర్. చూడండి, బార్డర్ మొత్తం ఇలా వస్తుంది, మొత్తం వీవింగ్ అండి. ఇది ప్రింట్ కాదు, మొత్తం వీవింగ్ డాట్స్ తోటి వస్తుంది. ఇది టూ మీటర్ బిట్ అండి, టూ మీటర్స్ కొంచెం తక్కువ ఉంటుంది. కింద మొత్తం వీవింగ్ వస్తుంది, ఇదంతా వీవింగ్. చూడండి, బార్డర్ మొత్తం ఇలా వస్తుంది, వీవింగ్ తోటి వస్తుంది. ఫస్ట్ టైం చూస్తున్నట్టే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టూ మీటర్ బిట్ అండి, ఫిఫ్టీ నైన్ రూపీస్ అండి, ఓన్లీ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి green colour, thick green, light green mix ఉంటుంది. కింద బార్డర్ వచ్చేసి ఇలా స్మాల్ బార్డర్ వస్తుంది, పై వైపు స్మాల్ బార్డర్ వస్తుంది. చూడండి, మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది, ఆల్ ఓవర్ మొత్తం ఇలా ఉంటుంది. చూ ఇది మొత్తం నెట్టెడ్ టైప్ ఉంటుందండి, కానీ క్లాత్ వచ్చేసి మెత్తగా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి only ninety nine, three and half ఉంటుందండి. అది త్రీ అండ్ హాఫ్ బిట్ అండి. ఇది నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి కోటా వస్తుంది, కోటా డిజైన్ వస్తుంది. క్లాత్ వచ్చేసి నెట్టెడ్ టైప్ ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. ఇది మొత్తం వీవింగ్ అండి, మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఫ్లవర్స్ వస్తాయి, పింక్ అండ్ ఎల్లో కాంబినేషన్ తోటి. పై వైపు కింది వైపు సేమ్ బార్డర్ వస్తుంది. చూడండి, మొత్తం లీఫ్తో మొత్తం ఫ్లవర్స్తో ఇలా డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి, స్మాల్ బార్. ఇది కూడా బిట్టేనండి, బిట్లోనే బ్లౌజ్ పార్ట్ కూడా వచ్చింది. ఇది మీకు ఫ్రాక్కి పై వైపు వేసుకోవచ్చు, స్టిచ్ చేసుకోవచ్చు. నైంటీ నైన్ రూపీస్ అండి, త్రీ అండ్ హాఫ్ బిట్ అండి, ఫ్రీ షిప్పింగ్.
నెక్స్ట్ వన్ వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది. బార్డర్ మొత్తం వీవింగ్ వస్తుంది. టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. మొత్తం బార్డర్ మొత్తం ఇలా వస్తుంది. గ్రీన్ కలర్ బిట్ అండి ఇది మొత్తం. ఇది మొత్తం వీవింగ్ అండి, ప్రింటెడ్ కాదు, మొత్తం వీవింగ్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ నైంటీ నైన్ రూపీస్ అండి. త్రీ అండ్ హాఫ్ ఉంటుందండి ఇది. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి యాష్ కలర్ రెడ్ కలర్ కాంబినేషన్తో వస్తుంది. మంచి ఆవుల డిజైన్ వస్తుంది, లోటస్ డిజైన్ వస్తుంది. కింద బార్డర్ వచ్చేసి స్మాల్ బార్డర్ ఉంటుంది. ఇది ప్రింటెడ్ అండి, కింద బార్డర్ మొత్తం ప్రింటెడ్ ఉంటుంది. క్లాత్ వచ్చేసి సాఫ్ట్గానే ఉంటుంది, మరీ సాఫ్ట్గా ఉండదు. చూడండి, బార్డర్ మొత్తం ఇలా ఉంటుంది. బార్డర్ మొత్తం ఇలా వస్తుంది. ఎల్లో ఫ్లవర్స్, బ్లూ ఫ్లవర్స్ వస్తాయి. త్రీ అండ్ హాఫ్ బిట్ అండి ఓన్లీ. ఇది కూడా నైంటీ నైన్ రూపీస్ అండి. టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి గోల్డ్ కలర్ అండి. కింద బార్డర్ మొత్తం గోల్డ్ కలర్ వీవింగ్ వస్తుంది. పైవైపు మంచి డిజైన్ వస్తుంది. ఇది మొత్తం వీవింగ్ అండి, ప్రింట్ ప్రింటెడ్ కాదు అసలే, మొత్తం వీవింగ్ వస్తుంది. చూడండి, పైవైపు స్మాల్ బార్డర్ వస్తుంది, కింద వైపు బిగ్ బార్డర్ వస్తుంది. మొత్తం ఆల్ ఓవర్ ఇలానే ఉంటుందండి. ఆల్ ఓవర్ మొత్తం ఇలానే ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి వన్ ఫార్టీ నైన్ అండి. త్రీ అండ్ హాఫ్ ఉంటుందండి బిట్. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచి గివ్ అవేస్ కూడా ఇస్తానండి. లైక్ చేసి లైక్ నెంబర్ కామెంట్ చేయండి. రోజు చూడండి, మీకు తక్కువ ప్రైస్లోకి కట్ పీసెస్ శారీస్ తీసుకొస్తాను.